ఇప్పుడు ప్రపంచంలో నేషనల్ ఎయిర్పోర్ట్స్లో మొత్తం 5 ఉన్నాయి ప్రపంచం మొత్తంలో మనకి నేషనల్ ఎయిర్పోర్ట్. ఇప్పుడు ఏమొచ్చి వైజాగ్లో వచ్చేమో మన భోగాపురం ఎయిర్పోర్ట్ ఒకటి, శంషాబాద్ వచ్చి హైదరాబాద్ చంద్రబాబు నాయుడు గారు నిర్మించారు తెలిసిందే. ఇప్పుడు వచ్చి భోగాపురంలో కూడా ఏర్పాటు అవుతుంది. అయితే ఇప్పుడు అమరావతిలో కూడా ఇంకో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెట్టచ్చు అనేది ఉంది, మీరేమంటారు దీనికి?
పెడితే బాగుంటుంది, ఇంకా అభివృద్ధి బాగా అవుద్ది, అందుబాటులో ఉంటుంది ఇక్కడ ఈ జిల్లాలో అన్నిటికీ. ఇప్పుడు అక్కడ వైజాగ్ ఇదంతా అందుబాటులో ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఒకటి మంచి ఎయిర్పోర్ట్ పెడితే మంచి అభివృద్ధి అవుద్ది, జనం కూడా దగ్గర దగ్గరగా అందరికీ దగ్గరగా అభివృద్ధిగా ఉంటుంది అనేది నా ఆలోచన.
ఆలోచన. మరి దీన్ని మీరు అంగీకరిస్తారా దీన్ని?
అంగీకరిస్తాం.
మరి జగన్ ఎందుకు నేనున్నప్పుడు తీసుకొచ్చాను ఇవన్నీ
జగన్ ఎప్పుడు తీసుకొచ్చాడమ్మా, మనం అవన్నీ చెప్పుకోకూడదు, కానీ ఎప్పుడు తీసుకొచ్చాడు? తీసుకొస్తే ఎందుకు కట్టలేదు 5 సంవత్సరాల్లో?
ఓకే.
వీళ్ళు వచ్చి 18 నెలలే కదా, 18 నెలల్లో వాళ్ళు ఎంత అభివృద్ధి చేస్తున్నారంటే
మరి నితిన్ గడ్కరీకి తెలుసు నేను ఎంత కష్టపడ్డానో భోగాపురం ఎయిర్పోర్ట్ జగన్ అంటున్నాడు.
తెలిస్తే చెప్పమను, తప్పే ఉంది. ఆయన తెలిస్తే తెలియొచ్చామో, మనకు తెలియాలి కదా.
తెలీదా అయితే చేయలేదు.
ఇప్పుడు నా చాకిరి నాకు తెలిస్తే ఉపయోగం ఉంది, నలుగురికి తెలియాలి. కానీ వచ్చినాక ఈ 18 నెలల్లో అభివృద్ధిలో కానీ, మరి ఈ సంక్షేమ పథకాలు కానీ, రైతుల భరోసాలు కానీ, మరి ఉచిత గ్యాసులు కానీ అన్నీ వాళ్ళు అనుకున్నట్టు ఒక్కోటి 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 అన్నీ నెరవేరుతూ వెళ్తున్నారు. ప్రభుత్వం బాగానే ఉంది.